అందరూ వందనాలు. నా పేరు gaBriel. నేను దేవుని సువార్తను ప్రకటిస్తాను. ప్లస్ దేవుడు నాకు ఇచ్చిన పాటలను కూడా నేను పాడుతూ ఉంటాను. దేవుడు నాకు ఇచ్చిన 131వ కొత్త పాట. మేలుకో ఇకనైనా ఓ మానవుడా, మేలుకో ఇకనైనా ఓ మానవుడా, తెలుసుకో ఇకనైనా ఓ మానవుడా, తెలుసుకో ఇకనైనా ఓ మానవుడా. సత్యదేవుడెవరు, సత్య మార్గమేదో, సత్యదేవుడెవరు, సత్య మార్గమేదో, జీవ మార్గమేదో, జీవదేవుడెవరు, తెలుసుకో ఇకనైనా ఓ మానవుడా, తెలుసుకో ఇకనైనా ఓ మానవుడా. అసలు దేవుడెవరు, జీవ మార్గమేదో, సత్యవంతుడెవరు, రక్షణనిచ్చేదెవరు, తెలుసుకో ఇకనైనా ఓ మానవుడా, మేలుకో ఇకనైనా ఓ మానవుడా. మనం సత్యదేవుడు ఎవరో తెలుసుకొని ఉండాలండి. ఎందుకంటే సత్యదేవుడు అతి పరిశుద్ధమైన దేవుడు, పాపమెరుగని పాపరహితుడు ఉన్న దేవుడు ఉన్నారంటే అది యేసుక్రీస్తు వారు ఒక్కడ మాత్రమే. ఆయన జన్మతః పాపం చేయలేదు. ఆయన జీవితంలో కూడా ఏ క్రియ అందు కానీ, ఆయన నడకలో కానీ, పడకలో కానీ, చూపులో కానీ, ఎలాంటి ఏ విధమైన కార్యకలాపాల్లో కానీ ఆయన పాపం అనేది చెయ్యల. ఆయన అతి పరిశుద్ధంగా జీవించిన అతి పరిశుద్ధుడు. ఆయన రక్తం కూడా అతి పరిశుద్ధమైన రక్తం. అందుకే ఆయన మన శాపాలు, పాపాలు, కర్మలు పోవాలంటే అతి పరిశుద్ధమైన.